ఒకప్పుడు పరమశివుడు తపస్సు చేసిన ఆశ్రమము ఇదే. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఋషులు అందరూ కూడా శివునికి శిష్యులుగా ఉండేవారు. వారు ఇప్పటికీ అతని గురించే తపస్సు చేసుకుంటున్నారు. వీరు ధర్మపరులు, వీరికి పాపము యొక్క స్పర్శ ఉండదు. రామా, మనము ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయము ప్రయాణము కొనసాగిద్దాం. మనము స్నాన సంధ్య ఆచరించి ఈ ఆశ్రమములోకి ప్రవేశిద్దాం. ఇలా వీరు మాట్లాడుతుండగా ఆ ఆశ్రమంలో ఉన్న ఋషులు వీరి రాకను చూసి ఎంతో ఆనందించారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను ఆశ్రమములోకి ఆహ్వానించారు. ఆ రాత్రికి వారు ఆశ్రమములో నిద్రించారు. ఆహాహా! రామలక్ష్మణులకు విశ్వామిత్రుడు అనేక పుణ్య కథలు చెప్పి నిద్రపుచ్చాడు. మరునాడు ఉదయము ప్రారంభము అయ్యింది. రామలక్ష్మణ విశ్వామిత్రుడు సంధ్యా వందనాలు పూర్తి చేసుకున్నారు. ముగ్గురు మళ్లీ ప్రయాణము మొదలుపెట్టారు. గంగా తీరముకు చేరుకున్నారు. అక్కడ ఉన్న మునులు ఆ ముగ్గురు నదిని దాటుటకు ఒక నావను తీసుకొచ్చారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఆ నావను ఎక్కి గంగా నదిని దాటుతుండగా ఆ నదీ మధ్యలో పెద్ద శబ్దంతో నదీ నీటిపై విచిత్రంగా తరంగాలు రావటం మొదలైంది. మహర్షి, ఆ శబ్దము ఏమిటి అని రాముడు విశ్వామి